చూస్తున్నా కదా, ఇవైతే మనకి డోలా కట్ శారీస్ అండి. కాస్ట్ వచ్చేప్పటికి 299 అయితే పడుతుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. లాస్ట్ టైం ఇచ్చిన దానికన్నా క్వాలిటీ అయితే సో గుడ్ అండి. మీకు ఎవరికైనా నచ్చింది అనుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంది. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, 299 షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఏదన్నా వస్తే చిన్న మిస్ప్రింటే వస్తుంది కానీ డ్యామేజ్లు అయితే ఏం లేవు. ఎందుకంటే ఆల్రెడీ నిన్న మనము స్టాక్ తేంగానే ఇన్స్టాలో రీల్ పెట్టేసాం కదా, చాలా వరకు అయితే సోల్డ్ అవుట్ అయితే అయ్యాయి. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి 299 షిప్పింగ్ ఎక్స్ట్రా. సారీ అయితే ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. మనకి డోలా ఫ్యాన్సీ మెటీరియల్ అయితే వస్తుంది. రఫ్ అండ్ టఫ్ రెగ్యులర్ యూస్కి అన్నిటికీ బాగుంటుందండి. కట్ సారీస్, ముక్కల చీరలు, జాయింట్ అనేది కుచ్చులలో వెళ్ళిపోతుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి, పింక్ కలర్ బ్లౌజ్ అనమాట. సెల్ఫ్ కలర్ డిఫరెంట్గా ఉంటుంది. సారీ పర్పస్ కావాలి అంటే సారీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే long frock, lehenga, crop top ఎప్పుడు మనం చెప్తుంటాం కదా, వాటికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. నో వర్రీస్, చాలా చాలా బాగుంది మెటీరియల్ అయితే. అండ్ సారీ కలర్ ఇదండి, అనిపిస్తుంది కదా సారీ కలర్ ఇది. అండ్ ఇది బ్లౌజ్ అండి, ఇది కూడా అంతే. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 299 అండి. సింగిల్ శారీ కావాలంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది పర్పుల్ కలర్ అండి. బోర్డర్ అయితే హైలైట్ అని చెప్పాలి ఈ శారీస్కి పర్టికులర్గా, ఎందుకంటే చాలా మంచి బోర్డర్స్ అయితే వచ్చేసాయి, వీవింగ్ బోర్డర్స్. అన్ని ప్రింటింగ్ కాదు, మొత్తం వీవింగ్ బోర్డర్స్ అండి. అండ్ ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా వల్లి డిజైన్ టైప్ వచ్చింది కదా, బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్గా ఇలా వచ్చింది అనమాట. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 299 ఓన్లీ. ఇది floral design, all over design, రత్నావళి బ్లూ అంటాం కదా, ఆ కలర్ అండి. కింద వచ్చేసి మనకి జెరీ బోర్డర్, వీవింగ్ బోర్డర్ అనమాట. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. సింపుల్ అకేషన్స్కి రెగ్యులర్గా వేర్ చేసుకోవడానికి హైలైట్ అండి. అండ్ ఇది పింక్ కలర్ శారీ అండి. బ్లౌజ్లు అన్నీ same as usual small flower design అయితే వచ్చేసాయి. బ్లౌజ్ ఓకే. నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఆల్ ఓవర్ డిజైన్స్ డిఫరెంట్ ఉన్నాయి, వల్లీ డిజైన్స్ డిఫరెంట్ ఉన్నాయి. రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి కూడా బ్లౌజ్ అయితే సేమ్ యాజ్ యూజువల్ అండి, స్మాల్ డిజైన్ అనమాట. సింపుల్గా డీసెంట్గా అయితే బ్లౌజ్లు వచ్చేసాయి. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలి రూల్ ఏం లేదండి. మీకు ఎన్ని నీడ్ ఉన్నాయంటే అన్నే తీసుకోండి, బలవంతం ఏం లేదు. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 299 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది బ్లౌజ్. నెక్స్ట్ వన్ చూసేద్దాం. లిఫ్ డిజైన్ అండి. ఓవరాల్గా యాక్చువల్గా ఏంటంటే దీంట్లో బ్లూ కలర్ కూడా వచ్చింది, బట్ బ్లూ కలర్ నిన్నే అయిపోయింది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బ్రైట్ కలర్ అనమాట. అండ్ that blouse సూపర్గా ఉంది సారీ అయితే ఓవరాల్గా.
అండ్ ఈ డిజైన్లో అయితే ఎస్పెషల్లీ చాలా సారీస్ అయితే వచ్చేసాయండి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. పర్పుల్ కలర్ అండి, బాగుంది కదా శారీ. ఇది కూడా ఓపెన్ చేస్తే మనకు అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇప్పటి వరకు మన వీడియోస్లో మనం ఇవ్వని కలెక్షన్ అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, కంపల్సరీగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. వీడియో చూసి మీకు నచ్చినవి మీరు వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. అండ్ ఆల్ ఓవర్ డిజైన్ అండి, డిఫరెంట్గా ఉంది కదా ఆల్ ఓవర్ డిజైన్. కింద బోర్డర్ వచ్చేసి జెరీ బోర్డర్ అనమాట. అండ్ ఫ్లోరల్ డిజైన్ బ్లౌజ్. డోలాలో కూడా సెల్ఫ్ వీవింగ్ అండి. ఇదంతా మనకి లైన్ అండి, సెల్ఫ్ వీవింగ్ డిజైన్ అయితే వచ్చేసింది. డిఫరెంట్గా ఉన్నాయండి. ఏ శారీకి ఆ శారీనే పర్టికులర్గా ఇది బాగుంది అది బాగాలేదని లేదు, అన్నీ బాగున్నాయి. మీకు ఏది నచ్చితే ఏది నీడుంది అనుకుంటే అది వెంటనే అయితే బై చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 299 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓ దీనికైతే పళ్ళు కూడా వచ్చేసిందండి. మనకి జాయింట్ అనేది కంపల్సరిగా కుచ్చులలోనే వెళ్ళిపోతుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి. కలర్ వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది, సో బ్లూ అంటాం కదా ఆ కలర్ అనమాట. నెక్స్ట్ వన్ లావెండర్ అండి. ఈ కలర్ మాత్రం వీడియో పెడితే అసలు వీడియో అసలు ఆగదు, ఎందుకంటే అందరు ఇదే అడుగుతారు. పర్టికులర్గా అందరికీ ఇచ్చే అన్ని లేవు, ఒక పీస్ మాత్రమే ఉంది. కాబట్టి ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకే ఈ శారీ ఇవ్వడం అయితే జరుగుతుంది. అలా అని ఈ శారీ కోసం రిమైనింగ్ శారీస్ అన్ని క్యాన్సిల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. నేనైతే ఏం చేయలేనండి, ఎందుకంటే వచ్చింది ఒక పీస్ అన్నప్పుడు ఆ ఒక్కరికి మాత్రమే ఇవ్వగలుగుతాము, అందరికీ అదే పీస్ కావాలంటే ఇవ్వలేం కదా. మీకు ఎవరికైనా నచ్చింది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి 299 only, shipping extra. And red colour అండి. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ పక్కకు తీస్తాను. శారీ చూసుకోండి ఎంత బాగుందో. ఇప్పుడు అంతే, ప్రైస్ వచ్చేటప్పటికి 299 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.